హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి ముందుకు మరో వీడియోతో అయితే వచ్చేసాను. ఏంటి వీడియో అంటే, యాక్చువల్గా లాస్ట్ మంతే మేము కొంచెం చిన్న గోల్డ్ షాపింగ్ అయితే చేశానండి. ఓన్లీ black beads, నల్ల పూసలు మాత్రమే త్రీ చైన్స్ కొన్నాము. సో అవేంటో మీతో కూడా షేర్ చేసేసుకుంటాను. సో వన్ బై వన్ చూపించేశాను. సో నా కలెక్షన్ ఎలా ఉంది అని అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఎందుకు త్రీ కొన్నామంటే యాక్చువల్గా పాతది ఒకటి విరిగిపోయిందండి. సో అది ఇంకా వేసేసి కొత్తది కొనాలి అనుకున్నాము. సో ఇంకా ఒక డిజైన్ నచ్చి ఒక్కొక్కటి నచ్చి అలా ఒక్క మంత్లోనే త్రీ త్రీ కొనేసాం. ఇంకెలాగో మేము ముగ్గురు ఉన్నాం కదండి. సో అందరి కోసమని, ఎవరికో ఇది స్పెసిఫిక్గా ఎవరికో ఒకరికి అని కాదు, సో ఎవరైనా వేసుకోవచ్చు, అలా కొన్నాము. యాక్చువల్గా ఇది ఫైనల్, I mean ఆ రెండు సెలెక్షన్ అయ్యాక ఇది బాగా నచ్చి సింపుల్గా ఉందని ఇది కొనేసుకున్నాను. నాకు ఇలాంటి మోడల్స్, ఓల్డ్ మోడల్స్ చాలా ఇష్టం అండి. సో ఇది చాలా రోజుల నుంచి ఇలాంటివి నేనే కొనుక్కొని మనం మనకి ఇష్టం వచ్చినట్టు డిజైన్లో మనమే కస్టమైజ్ చేసుకోవచ్చు. అంటే నెక్కు కావాలంటే నెక్కు, లేదంటే ఫుల్ రౌండ్ నెక్ ఇలా వచ్చేలాగా అలా చేసుకుందామని చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. కానీ నేను రియల్లీ చెప్తున్నాను, నేను కాస్ట్ ఎక్కువ ఉంటుందని ఎప్పుడు జోలికి వెళ్ళలేదన్నమాట. చూద్దాంలే మనీ ఉన్నప్పుడు. సో సడన్గా అడిగేసరికి ఇదైతే త్రీ గ్రామ్స్ సంథింగ్ ఉందండి. సో అడిగితే ఇంక ఓకేలే టెంప్ట్ అయిపోయి కొనేసుకున్నాను. సో తర్వాత ఇలాంటివే తెప్పిస్తామన్నారు కానీ నాకైతే నచ్చలేదు. సో ఇదైతే చిన్న చిన్న అమ్మవార్లు అయితే వచ్చారండి. సో అమ్మవార్లు వచ్చారు, సెవెన్ వచ్చాయి. సో ఇలా, సో ఇది అలా అని నెక్ పైకి రాదు, నెక్ కిందకి రాదు, చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇదైతే ఒక చైన్ అండి. సో నేను కొన్ని నేను లాస్ట్ మంత్, ఈ మంతే అండి, లాస్ట్ మంత్ కూడా కాదు, ఏ మే ఎండింగ్ వచ్చి మార్చ్ ఎండింగ్లో కొన్నాను. మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ స్టార్టింగ్లోనే కొన్నాను, ఆ వన్ వీక్ మధ్యలోనే. సో ఏ మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఏప్రిల్ ఫిఫ్త్ లోపే ఈ త్రీ అలా కొనేసుకున్నాం అనమాట. నేను కొన్నప్పుడైతే gram cost three thousand sorry sorry six thousand one fifty ఉన్నింది. అండ్ కేడిఎం అండి నైన్ వన్ సిక్స్ మూడు కూడాను. సో ఇదైతే ఇదండి, చిన్న చిన్న అమ్మవార్లు వచ్చి సో మొత్తం ఇలా వచ్చిందనమాట. వేసుకుంటే మాత్రం చాలా, అంటే తాల్ చైన్లోకి అయితే చాలా లుక్ అయితే సూపర్గా అనింది. సో ఇలా వాళ్ళే అల్లించారంట. సో మనం చెప్తే మనం నచ్చినట్టు మళ్ళీ కస్టమైజ్ చేయిస్తామన్నారు. సో సర్లే చూద్దాము, ఒక రెండు మూడు ఇంక ఇలాగే కొనుక్కోవాలని సింపుల్గా మన బడ్జెట్లోకి, ఎక్కువ కాకుండా మన బడ్జెట్ మన బడ్జెట్లోకి అయితే సరిపోతుంది కదండి. సో ఇదైతే చాలా బాగా నచ్చింది, ఇదొకటి. ఇంకొకటి అయితే ఇదే అండి.
సో ఇది అత్తమ్మ కోసమని, అత్తమ్మ కొంచెం అంటే ఇలా టూ స్టెప్స్ ఉండేదే వేస్తామన్నారు, అంటే తను డైలీ వేసుకుంటారు యాక్చువల్గా. సో అందుకోసమని ఇది కూడా నైన్ వన్ సిక్సే కేడిఎంఏ అండి. ఇది ఫస్ట్ చూపించింది three grams something, almost three and half అనుకోండి. ఇది వచ్చి ట్వెల్వ్ ఉందండి, ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది. ఇది లెవెన్ సంథింగ్ ఉంది, లెవెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంది, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఉంది. సో తరుగు కూలి అదేమి కాకుండా ట్వెల్వ్ ఉన్నింది. అండ్ ఇదైతే ఇది కూడా అంతే అండి. సో ఇది దీని కాస్ట్ అయితే నాకు సిక్స్టీ టూ థౌజండ్ పడింది. దీని కాస్ట్ అయితే ఎయిటీన్ థౌజండ్, దీని కాస్ట్ ఎయిటీన్ థౌజండ్ పడిందండి. దీని అయితే సిక్స్టీ టూ పడింది. సో ఇది టూ లేయర్స్ వచ్చింది. సో ఎవరైనా వేసుకోవచ్చు. సో ముగ్గురం ఉన్నాం కాబట్టి ఇది ఒకరికనేం లేదు, ఎవరికి ఇష్టం ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వేసుకుంటూ ఉంటాం. యాక్చువల్లీ మేమైతే డైలీ యూస్కి వేయము. అత్తమ్మ అయితే ఒక నల్ల పూసలు డైలీ తాళి చైన్లతో పాటు నల్ల పూసలు డైలీ వేసుకుని ఉంటారు. సో ఫైనల్గా అయితే ఇదండి. సో వేసుకుంటే ఇది కూడా లుక్ బాగా చాలా బాగుందండి. తాళి చైన్లు కొంచెం నిండుగా బాగా బాగా అనిపించింది ఇదండి. సో ఇటు ఇంకొకటి అయితే చూపిస్తాను. సో ఇంకొక చైన్ అయితే ఇదండి. సో ఫైనల్గా త్రీ చైన్స్ అయితే కొను కొనుక్కున్నాము. ఇదైతే సింగిల్ లేయర్లోనే కొనుక్కున్నాము, కొంచెం ట్రెండీగా ఉంటుందని. సో లోకల్ షాప్లోనే కొనుక్కున్నాం కాబట్టి అంత ఎక్కువ మోడర్న్ డిజైన్స్ అయితే లేదు. ప్లస్ ఇవి కూడా ప్రజెంట్ లేవు కాబట్టి ఈ మూడు డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. సో ఈ మంత్ ఈ three black beads I mean నల్లపూసలు అయితే షాపింగ్ చేసామండి. సో మా కలెక్షన్ ఎలా ఉందో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe. And comment చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫైనల్గా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా త్రీ ఒకే మంత్ ఒకేసారి షాపింగ్ చేయడము. సో ముగ్గురం ఉన్నాం కాబట్టి యూజ్ అవుతుందని అయితే కొనేసుకున్నాము. సో ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Bye, subscribe please.